మీకు హిందువులపైన ఇక్కడ దాడులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో హిందూ అబ్బాయిలు ఎవరైతే ముస్లిం అమ్మాయిలతోనే స్నేహంగా కలిసిమెలిసి ఉంటున్నారో లేకపోతే ఒకే బైక్ పైన వెళ్తున్నారో అలాంటి వాటిపైన కూడా చాలామంది పైన దాడులు జరుగుతున్నాయి, వాళ్ళని కొట్టడం జరుగుతుంది, మొబైల్లో వీడియోస్ తీయడం జరుగుతుంది. నిజంగా అలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఒక ఒక ఇద్దరు మేజర్స్ ఇలా కలిసి వెళ్ళేటప్పుడు వాళ్ళని వీడియో తీయడం అన్నది చట్ట వ్యతిరేకమైన పని, లేకపోతే చట్టానికి లోబడి వీళ్ళందరూ ఇదంతా చేస్తున్నారా? అసలు ఏంటి ఇదంతా వెనకాల ఏం జరుగుతుంది?
ముఖ్యంగా ముఖ్యంగా ఈ అంశంలో ఈ ప్రశ్నలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైతే హిందూ అబ్బాయిలు ముస్లిం అమ్మాయిలను తీసుకొని వెళ్తున్నారో అది ప్రేమ కానీ, స్నేహం కానీ, అన్నద అన్నా చెల్లెల బంధం కానీ,
కొంతమంది ర్యాపిడో బైకర్స్ని కూడా కొట్టడం జరిగింది.
ఎస్ అవును, అది ఏదైనా కాను కావచ్చు. వాళ్ళు ఎంతవరకు వెళ్తున్నారంటే ర్యాపిడోకు బుక్ చేసుకొని వెళ్తున్నా కూడా వాళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మా అమ్మాయిల వైపు కన్ కన్నెత్తి చూడొద్దనే మెసేజ్ వాళ్ళు ఇస్తున్నారు. సరే, మరి మెసేజ్ ఇస్తున్నారు కదా, మరి ఇదే ఇదే హిం ముస్లిం అమ్మాయి అబ్బాయిలు కనుక హిందువుల అమ్మాయిలను తీసుకొని మొత్తం మరి వాళ్ళని ఏం చేయాలి, కొట్టాలా చంపాలా? కాబట్టి ఇట్లా కాదు. ఇదేంటంటే మనం దీంట్లో నిజంగా సెక్యులరిజం అనేది కనుక నిజమైతే కనుక ఈ విధమైనటువంటి ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే. లేదు కాదు సెక్యులరిజం అంతా ఉట్టి మాటలే, మీ వరకే హిందువులకు మాత్రమే సెక్యులరిజం వర్తిస్తుంది, ముస్లింలకు సెక్యులరిజం వర్తించదంటే మరి మన సమాజం కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. మాకే మాకేం చేతగాక కాదు, మేము కూడా దాంట్లో మేము చూపించాల్సింది చూపించగలుగుతాం. హిందూ సమాజం కూడా రోజు రోజుకు జాగృతమవుతుంది. మీరు ఇది మానుకోకపోతే, మీ చేష్టలు మానుకోకపోతే ఎవరైనా కానీ, అది మొత్తం సమాజం కాకపోవచ్చు, కొంతమంది ఆకదాయిలు కాక ఉండి ఉండొచ్చు కాక, ఇది మానుకోకపోతే కనుక ఖచ్చితంగా హిందూ సమాజం నుంచి కూడా తిరుగుబాటు వస్తుంది. ఆ రోజు వచ్చిన తర్వాత అప్పుడు హిందూ సమాజాన్ని వాడు ఆపలేడు. ఒకవేళ అట్లా ఎవరైనా చేస్తే కనుక ఇమీడియట్గా మీరు హండ్రెడ్కి డయల్ చేయడము, ఒక వీడియో తీసుకొని మీ మీద దాడి చేస్తున్న వాళ్ళ మీద ఒక వీడియో తీసుకొని హిందూగా ఇమీడియట్గా హండ్రెడ్కి డయల్ చేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు బుక్ అవుతుంది. ఎవరు భయపడొద్దు. ఈ ఇగో ఇట్లాంటి విషయాలు మరి ఇది ఇట్లాంటి విషయాలపైన ఈ లుచ్చా దేవేందర్ గారు మరి స్పందించాలి. మరి మచ్చా దేవేందరా, ఏం పేరు ఆయన పేరు? లుచ్చా దేవేందరా, మచ్చా దేవేందర్, ఓకే ఓకే.
మచ్చా దేవేందర్.
అయితే ఇట్లాంటి వాళ్ళు స్పందించాలి. మరి సెక్యులర్ సమూహ అదేవో పెట్టుకున్నావు కదరా బాయ్, మరి ఇట్లాంటి స్పందించండి. హైదరాబాద్లో కోకులాలు జరుగుతున్నటువంటి ఇష్యూస్ నా మీద స్వయంగా నాకు ఒక పదేళ్ల క్రితం నా మీద జరిగింది దాడి. నా ఫ్రెండ్ చెల్లెలు, ఒక ముస్లిం అమ్మాయిని నేను తీసుకోబోతుంటే నా ఫ్రెండ్ చెల్లెలు, నాకు చెల్లెలు లాంటిది, నా మీద దాడి జరిగింది. మరి ఏమంటారు ఏమంటారు దీంట్లో అంటే ఏమంటారు? కానీ ఊర్లలో మీరు మీరు కూర్చొని నీతి వాక్యాలు చెప్పుడు కాదు, మతపరంగా ఇక్కడ ఎంత హింస జరుగుతుందో మాకు తెలుసు, హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం. వాడు వీడికి వచ్చి కూడా మనం మాట్లాడండి. మరి ఈరోజు ఛాలెంజ్ ఇస్తున్నాం కదా, వరంగల్లో జరిగిన జరుగుతూ ఇప్పుడు present hot topic Warangal Jangaon police స్టేషన్లో ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని దళితుడిని వాడిని, ఒక యువకుడిని, ఎస్సీ మాదిగ పిల్లోడిని వాడిని చంపడానికి ప్రయత్నం చేసిర్రు. వాడు ఎట్లా ఎట్లా వాడు బతికి బయటపడ్డాడు, కానీ అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా యాక్షన్ ఇప్పటివరకు ఏం తీసుకోవడం జరగలేదు ఇంకా. మరి ఏమై దాని మీద కూడా మేము వాకప్ చేస్తాము. ఈ విషయాలపైన మరి దేవేందర్ అంటే ఆయన స్పందించాలి. గౌరవ మన ఈ దళిత నాయకులు ఎవరెవరు ఉన్నారో సార్లు మీరు అందరికీ చెప్తున్నా, దమ్ముంటే ఇటువంటి విషయాలపైన కూడా మాట్లాడండి మీరు, అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం. జై భీమ్, భారత్ మాతాకి జై.